అభివృద్ధిని అడ్డుకోవటం సరికాదు. కుముదవల్లి సర్పంచ్ భూపతిరాజు వంశీకృష్ణంరాజు. ఉండి నియోజకవర్గాన్ని డిప్యూటీ స్పీకర్ ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు అన్ని విధాలా అభివృద్ధి చేస్తుంటే ప్రతిపక్షం, వామపక్షాలు అడ్డుకోవటం మానుకోవాలని కుముదవల్లి గ్రామ సర్పంచ్ భూపతిరాజు వంశీకృష్ణంరాజు అన్నారు. స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ వంశీకృష్ణంరాజు ఆధ్వర్యంలో గ్రామస్తులతో ప్రత్యేక సమావేశం మంగళవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులంతా ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు చేస్తున్న అభివృద్ధికి మద్దతు ప్రకటించి ఆయనపై చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించి నిరసన వ్యక్తం చేశారు.
అక్రమ కట్టాలు, అక్రమ కట్టాలు, అక్రమ కట్టాలు. ఎమ్మెల్యే గారి నాయకత్వం, రఘురామకృష్ణరాజు గారి నాయకత్వం, రఘురామకృష్ణరాజు గారి నాయకత్వం.
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చేసే అభివృద్ధి పనులకి మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నామండి. మా ఎమ్మెల్యే గారు ఎన్నో అభివృద్ధి పనులు, స్కూల్స్ రెనోవల్స్, తాగునీరు, కాలువలు, అలాగే గవర్నమెంట్ ఆఫీసులు కట్టించడం ఏంటి, అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దాంతోపాటు మన కుముదవల్లికి రాజు కాలువ అని చెప్పి ఈ పాలకోడేరు శివార్లో ఏఎస్ఆర్ నగర్ అని చెప్పి ఉందండి. అక్కడ కొన్ని అక్రమ కట్టడాల వల్ల అక్కడి నుంచి ఆ ఇంట్లో నుంచి వచ్చే మురుగంతా ఆ కాలువలోకి వెళ్ళి అక్కడి నుంచి మా విలేజ్ అయిన కుముదవల్లి పంచాయతీ చెరువులోకి వేస్ట్ వాటర్ రావటం, దానివల్ల ఎంతోమందికి అనారోగ్యం జరగటం అవటం వల్ల మేము అందరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే, మీకు ఇబ్బంది లేకుండా మేము ఎక్కడైతే ఇబ్బంది ఉందో దాన్ని చూసి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మాట ఇచ్చారండి. దాని గురించి అక్కడ కొంతమందికి ఇల్లు స్థలాలు ఇచ్చి స్థలం చూపించి కొన్ని కట్టడాలు తీయటం వల్ల సిపిఎం నాయకులు అయితే ఏంటి, ప్రతిపక్షం వాళ్ళు అయితే ఏంటి, చాలా నినాదాలు చేస్తున్నారు. అది సబబు కాదండి. మా ఎమ్మెల్యే గారు అంతా కృషి చేసి డెవలప్మెంట్ చేస్తూ ఉంటే లేనిపోని ఆరోపణలు చేయటం మేము చాలా ఖండిస్తున్నామండి. మా ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలకి కొంతమంది సిపిఎం నాయకులు లేనిపోని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్తున్నారు, ఎక్కడైనా అక్రమ కట్టాలు కానీ కొన్ని కట్టాల వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని ఊర్లు ఇబ్బందులు ఉన్నా ఆయన దగ్గరికి తీసుకుని వెళ్తే వ్యవహారం అవి కూడా ఇమీడియట్గా ఇష్యూ లేకుండా చిన్న పెద్ద లేకుండా అందరినీ ఒకేలా చేసి చూసే మనిషి ఆయన. కొంతమంది సిపిఎం నాయకులు పేదలకి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అంటున్నారు. అది ముమ్మాటికి తప్పండి. అది ఆయన క్లియర్గా స్పష్టంగా చెప్తున్నారు. ఎక్కడైతే ఇలాంటి కొన్ని అక్రమ కట్టడాలు వల్ల కాలువల దగ్గర అయితే ఏంటి అయ్యి దానివల్ల చుట్టుపక్కల విలేజెస్కి వెళ్ళే వాటరు ఏమైనా ఇబ్బంది ఉంటే అది ఎక్కడైనా తెలియజేయమంటున్నారు. అవన్నీ కూడా పరిశీలి చేసి ఇబ్బంది లేకుండా సాల్వ్ చేస్తానంటున్నారు. దీనికి ఏంటంటే సిపిఎం నాయకులు వేరే రకంగా ప్రచారం చేసి అభివృద్ధి చేసేవారిని లేనిపోని కామెంట్లు చేసి అభివృద్ధి చేయకుండా ఆపిందామని చెప్పి చూస్తున్నారండి. అది అసలు కరెక్ట్ కాదండి. అది ఈ రాజుకాలువ గొట్టు మీద ఇల్లు తొలగింపు ఒకటే చూస్తున్నారు, కానీ మా విలేజ్కి వచ్చే తాగునీరు ఎంత చెడుగా ఉందో, దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి మంచినీరు వస్తుందని చెప్పి కళ్ళకంటున్నారో ఒక్కసారి ఎవరైతే అబ్జెక్షన్ చెప్తున్నారో వాళ్ళు ఒకసారి పరిశీలిస్తే క్లియర్ కట్గా అర్థమవుతుందండి. అభివృద్ధి చేసేవారిని మటుకి లేనిపోయిన మాటలు మాట్లాడి మీరు డిసప్పాయింట్ చేసి ప్రజలను ఇబ్బంది పెట్టేలా మటుకి దయచేసి చేయొద్దని చెప్పి ప్రతిపక్ష నాయకులకుని సిపిఎం నాయకులకి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.